నమస్తే, welcome to metro Udayam news. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మల సీతారామన్ ప్రవేశపెట్టిన మధ్యంతర ఆర్థిక బడ్జెట్ ప్రజల్ని తీవ్ర నిరాశపరిచిందని సిపిఎం కరీంనగర్ నగర కార్యదర్శి గుడికందుల సత్యం మాట్లాడుతూ.
కేంద్ర ప్రభుత్వం మధ్యంతరంగా తీసుకొచ్చినటువంటి బడ్జెట్ ప్రజలను తీవ్రంగా నిరాశపరిచింది. ఎన్నో ఆశలతోటి ఈ కేంద్ర ప్రభుత్వము బడ్జెట్ రూపొందించింది. మూడు లక్షల కోట్లను పెంచి చూపించినప్పటికీ కూడా పదకొండు లక్షల కోట్ల వడ్డీ చెల్లింపులకే చూపించారు. అలాగే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. ఆ ఉద్యోగాల కల్పన దిశగా ఈ బడ్జెట్లో నిధులు కేటాయించలేదు. యువతను తీవ్రంగా నిరాశకు గురి చేశారు. అట్లాగే విద్యకు కానీ వైద్యానికి కానీ ఎలాంటి నిధులు కేటాయించలేదు. అరకొర నిధులతోటి ఈ దేశంలో అక్షరాస్యత ఏ విధంగా సాధ్యమవుతుంది పెరగడానికి, విద్యకు వైద్యానికి ప్రాముఖ్యత ఇచ్చే విధంగా ఈ బడ్జెట్ లేదు. ఇది పూర్తిగా కార్మికులను, పేదలను, కష్టజీవులను నిరాశపరిచేటువంటి బడ్జెట్. ఈ బడ్జెట్లో సంపన్నులైనటువంటి అదానీ అంబానీలకు మాత్రమే ఈ బడ్జెట్ ఉపయోగపడే విధంగా నరేంద్ర మోడీ ఈ బడ్జెట్ను రూపొందించారు. నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్ పేదలకు ఏమాత్రం ఉపయోగపడే విధంగా లేదు. ఒక దేశం అభివృద్ధి చెందాలంటే ప్రధానంగా విద్యకు, వైద్యానికి, అట్లాగే కార్మికులకు, కష్టజీవులకు, రైతులకు, మహిళలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. యువతకు ఉద్యోగ అవకాశాలు చూపించే విధంగా ఉండాలి. ఆ దిశగా ఈ బడ్జెట్ ఏ విధంగా చూసినా కూడా ఈ బడ్జెట్ సకల సబ్బండ వర్గాల ప్రజలను నిరాశపరిచే విధంగా ఉంది. ఇది కార్పొరేట్ శక్తులకు మాత్రమే ఊడిగం చేసే విధంగా ఈ బడ్జెట్ను రూపొందించారు. దీన్ని సిపిఎం పార్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రానున్న ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని చిత్తు చిత్తుగా ఓడిస్తేనే తప్ప ఈ దేశము అభివృద్ధిలో ముందుకెళ్ళదని చెప్పి కూడా ఈ సందర్భంగా సూచిస్తున్నాం. Gudikandula Satyam, C P M Karimnagar town secretary, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు.